ఆదివాసీ హెయిర్ ఆయిల్ కావాలరా, బాగా వాడతా అంటే హెయిర్ బాగా వచ్చినాయి నాకు.
అవునా? కాదు, వాళ్ళే ఇస్తాను ఆఫర్లో. ఒకసారి పోదాం మరి.
పోదాం.
అక్కి పిక్కి హెయిర్ ఆయిల్ అంటే ఇప్పుడు ప్రపంచ రికార్డు అన్న మోడీ గారే పద్మశ్రీ అవార్డు ఇచ్చారంటే ఎంత పాన్ ఇండియా రికార్డు. ఇట్లాంటి ఆయిల్ వాడి మీ జుట్టు సమస్యలు అయితే తీర్చుకోవచ్చు. దీంతో మైగ్రేన్ హెడ్ఏక్ కూడా తగ్గుతుంది. పక్కాగా రిజల్ట్స్ లేకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సర్టిఫికేట్లు ఇచ్చారంటే ఎంత గ్యారంటీనో లెక్కేసుకోండి. ఇట్లాంటి ఆయిల్ మీరు ప్రజలు వాడుకోకుండా ఓన్లీ ఆన్లైన్లోనూ మోసగాళ్ళ దగ్గర, డూప్లికేట్ వాళ్ళ దగ్గర వాడి మోసపోయి మేము కూడా అక్కి పిక్కి హెయిర్ ఆయిల్ అని వాడినాము పోయిందంటే ఎట్లండి? ఇది పక్కాగా ఎక్కడైనా సరే తీసుకోండి, మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు రిటర్న్ ఇస్తాము అనే వాళ్ళతోనే తీసుకోండి. పైగా జిఎస్టీ బిల్ ప్రూఫ్తో, ఇట్లాంటి బిల్ ప్రూఫ్ ఎవరైతే ఇస్తారో, జిఎస్టీ బిల్ ఇస్తారో వాళ్ళతో గ్యారంటీగా తీసుకోండి, వాళ్ళతో పక్కాగా రిజల్ట్స్ ఉంటుంది. అంతేగాని నూరు రూపాయలకి రెండు వందల రూపాయలకి తక్కువ వస్తున్నాయని తీసుకున్నారంటే మీ జుట్టు సమస్యలు పెరగడమే కాకుండా తగ్గదు. ఇప్పుడు ఆఫర్ కూడా పెట్టామండి మా దగ్గర. ఒక బాటలు కొంటే ఒక రేటు, రెండు కొంటే తక్కువ రేటు. రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను. నగర్ ఎయిత్ క్రాస్ అండి, అంబేద్కర్ భవన్ నుంచి అశోక్ నగర్ పోయే రూట్లో ఎడం పక్కన ఉంటుందండి వినీలా వాల్ పేపర్స్.